హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈ వీడియో అయితే సోమవారం పొద్దున్నే తీసిన వీడియో అండి. మేము పిండి వేయట్లేదు కదా, మాకు టిఫిన్కి అయితే ఇబ్బంది అయిపోతుంది. అందుకే ఏదో టిఫిన్ చేసుకుందాం అంటే పిల్లలు అయితే పూరి అడిగారండి. మా ఇంట్లో పూరి చెయ్యాలంటే మా ఆయనే చెయ్యాలన్నమాట. పూరి మేము చేస్తే అస్సలు బాగుండదు. ఇంకా నేనైతే గిన్నెలు కడుక్కుంటున్నాను. ఇంకా పూరీలు అడిగారు కదా అని చెప్పి వాళ్ళ నాన్న పూరీలు అయితే చేస్తున్నారండి. ఇంతలోకి మా చిన్న మామయ్య గారు వచ్చారండి. మా మామయ్య వాళ్ళ తమ్ముడండి ఈయన, మా చిన్న మామయ్య గారు అన్నమాట. మామయ్య గారు కూడా టిఫిన్ చేస్తారని చెప్పి ఇంకా ఆయనతో మాట్లాడుతూ ఈయన పూరీలు అయితే చేస్తూ ఉన్నారండి. ఇంతలోకి ఫోన్ వచ్చింది, ఫోన్ మాట్లాడుతున్నారు. ఏది ఖాళీ ఉన్నా మా ఆయన ఫోన్ మాత్రం ఖాళీ ఉండదండి. ఇరవై నాలుగు గంటలు అది కూతనే ఉంటుంది. ఇంకా పూరీలు చేయడంలో చాలా స్పెషల్ అండి. వంకర కూడా రాదు మాట చపాతీ చేయడం. అసలు చాలా నీట్గా భలే చేస్తారన్నమాట. నాకు అస్సలు రాదు పూరీ చేయడం. ఎన్ని వంకర్లు తిరిగిద్దు ఆ పూరి. ఒకవేళ చేసిన తర్వాత తినేటప్పుడు వడియాల్లాగా ఉంటాయండి. అప్పడాలు వడియాల కరకరలాడతాయన్నమాట మనం పూరీలు చేస్తే. అందుకే నీ పూరీలకు ఒక దండం అమ్మ అని చెప్పి ఆయనే పూరీలు చేస్తారన్నమాట. మాకు పూరీలు ఎప్పుడు తినాలని ఉన్నా ఈయన్నే చేయమంటాము. మేము చేయమన్న అవసరం లేదండి. పూరి అనే పేరు వస్తే చాలు ఆయనే కలిపేసి ఆయనే చేసి ఇచ్చేస్తారన్నమాట. వేయించడం కూడా ఆయనే చేస్తారు. పూరీలు నూనెలో దేవడం కూడా ఆయనే. అలా దేవడం కూడా మాకు రాదంటారన్నమాట. ఇంకా చూడండి ఎంత చక్కగా ఎంత చందమామల్లా చేసి పెట్టారో. భలే చేస్తారండి. నాకు అస్సలు రాదు పూరీ చేయడం. చపాతీ చేయలేను, పూరీ చేయలేను. బోండాలు వేయడం ఇలాంటివి అయితే వేస్తాను కానీ ఈ చపాతీ పిండి దగ్గరికి అయితే అస్సలు రాలేను. ఎవరో లేరు, ఏమీ లేదు, తినాలి అనుకున్నప్పుడు ఒక చపాతీ పిండి బెల్లం వేసుకొని అట్లు వేసుకుని తినేస్తాను కానీ ఈ పిండి మాత్రం కలిపి పూరీలు చపాతీలు మాత్రం చేయనండి నేను. ఇంకా వంటగది మొత్తం ఆక్రమించేశారన్నమాట. రోజు వంటగది మొత్తం బాబుది, కూతురిది, కొడుకుది. కొడుకు ఏమీ హెల్ప్ చేయడలే కానీ కూతురు మాత్రం బాగానే హెల్ప్ చేసిద్ది, వాళ్ళ నాన్న ఎక్కడ కష్టపడిపోతాడో అని. చూడండి, వాడు మాత్రం ఆ వీడియోస్ని ఫొటోస్ని చెడగొట్టడానికే ఉన్నాడు వీడైతే. అసలు ఆ నాలికి బయట పెట్టి ఆ వీడియో ముందు ఎందుకు వస్తాడో అర్థం కాదు. అన్నీ కోతేసాలే మా ప్రవీణ్ చేసేయి. చూడండి, ఫస్ట్ ఫస్ట్ పూరీలు వేసుకుని తినేస్తున్నాడు అనమాట. రమ్య అయితే పూరీ కూర చేసింది, ఈయనేమో పూరీలు నూనెలో దేవేస్తున్నారు. ఇంకా మామయ్య గారికి కూడా టిఫిన్ పెట్టేయమంటే పెట్టేస్తున్నాను అనమాట. వాడే పెట్టిస్తున్నాడు, నన్ను పెట్టే ఛాన్స్ కూడా ఇవ్వట్లేదు అనమాట. ఎందుకంటే ఫస్ట్ ఫస్ట్ వాడే తినాలి, వేడి వేడిగా తినాలి అని వాడిపిచ్చి తింటున్నాడు. అలాగే మావయ్య గారికి కూడా పూరీలు వేసి ఇచ్చేసాం. కూర్చోండి మావయ్య గారు అంటే, మీరు ఇక్కడ ఉన్నారు కదా, నేను తింటాను ఏం కాదు, మన ఇంట్లో మనకేంటని నుంచుని అయితే తింటున్నారన్నమాట. మావయ్య గారు వెళ్ళిపోయారు. తర్వాత ఇంక మేము కూడా ఇలా తినేసామండి.